TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. mithuna rasi. ఈ mithuna rasi వారికి మనకి అత్యధికమైనటువంటి లాభాలు చేకూరేటటువంటి అంశాలు కనబడుతున్నాయి. కాకపోతే మీ అతి తెలివితేటల వలన కొన్ని పనులు అయ్యే పనులకు కూడా మీరు కాళ్ళకు బంధాలు వేసుకుంటూ ఉంటారు. మీకు సహాయం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళని మీరు అతి తెలివితేటలతో దూరం చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఎక్కేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక ఆదాయ వ్యయాల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంటుంది. గురుడు వ్యయస్థితిగతుడై ఉన్నాడు. అర్ధాష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకు సంబంధించి మీరంతా కూడా విదేశాలకు చక్కటి యాత్రలు చేస్తారు. మీ యొక్క స్పౌస్, భార్యాభర్తలు విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళు రావడం కానీ, మీరు వెళ్ళడం కానీ, ఇలాంటి స్థాన మార్పులు అనేటటువంటివి మీకు కనబడుతున్నాయి. అలాగే శుక్ర తర్వాత రాహువులు ఇద్దరూ కూడా మనకి మీనరాశిలో ఉండడం వలన మీకు వృత్తిలో అభివృద్ధి కనబడుతుంది. సీనియర్ ఆఫీసర్స్ వల్ల హెరాస్మెంట్ ఉండదు. అలాగే మీ కొలీగ్స్, మీ సబార్డినేట్స్ వీళ్ళంతా కూడా మీకు రెస్పెక్ట్ ఇవ్వడం, సహకరించడం అనేటటువంటివి జరుగుతాయి. మీ యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులను కూడా జీతభత్యాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ బకాయిలు, అలాగే ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులకు బకాయిలు ఇవన్నీ కూడా తీర్చివేయడము ఈ నెలలో జరుగుతుంది. ఇకపోతే ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మీకు అందరికీ కూడా చక్కగా మీకు పరిస్థితులన్నీ కూడా స్లో రేట్లో చక్కదిద్దబడతా ఉంటాయి. అష్టమంలో ఉన్నటువంటి రవిబుధుల వల్ల మీకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సబ్సిడీలు రావు. మరి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇలాంటి వాటిల్లో మీకు కొన్ని తలపోట్లు ఏర్పడడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఈ తొందరపాటు మాటల వలన, తొందరపాటు చేష్టల వలన మీరు నష్టపోయేటటువంటి అవకాశాలు ఈ వారంలో కనబడుతున్నాయి. కాస్త ఆలోచన అనేటటువంటిది మీకు బాగా పెరుగుతూ ఉంటుంది. ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి తపన, కానీ మీ మైండ్ మీద మీకు కంట్రోల్ ఉండదు. కాబట్టి మీ సొంత కవిత్వాలు చేసి బోల్తా పడుతూ ఉంటారు. ఇట్లాంటివి అస్సలు చేయకూడదు మీరు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రణాళికలు జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్ళాలి అనేటటువంటి దృఢ సంకల్పం మీకు కలుగుతూ ఉంటుంది.
కాబట్టి మిధున రాశి వాళ్ళు ఎవరైతే ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఇళ్ళు కట్టడం జరుగుతుంది. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనడం జరుగుతుంది. ఈ విధంగా మీరు చాలా చక్కగా ముందుకు వెళతారు. అయితే మనం ఈ మిధున రాశి వాళ్ళు చేయాల్సినటువంటి ఈ వారంలో పరిహారాలు ఏమిటంటే, కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి, కేతువుకి కిలోం పావు ఉలవల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా మల్టీ కలర్డ్ వస్త్రాలు, అన్ని రంగుల వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా సోమవారం నాడు ఉదయం 7 గంటలకి మీరు దానం చేసుకోండి. అంతేకాదు, గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోవడం ద్వారా చక్కగా మీకు ఈ పరిస్థితులు బాగుంటాయి. అలాగే ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా చాలా చక్కగా ముందుకు వెళ్తారు మీరు. శుభమస్తు.